హాయ్ ఫ్రెండ్స్, మన పెద్దలు మన పూర్వీకులందరూ చెప్తుంటారు, రేపటి కోసం మనం అన్నింటినీ కూడా, అంటే మన భావితరం కోసం మన్నింటిని కొన్నింటిని పొదుపు చేయాలి, కొన్నింటిని కాపాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని మన పూర్వీకులు ఎప్పుడు చెప్తుంటారు. ఇప్పుడు భావి భారత పౌరుల యొక్క జీవన విధానం ఈనాడు మనం పరిరక్షించినటువంటి వనరులపై ఆధారపడి ఉంటుందన్న విషయం మనందరికీ తెలిసింది. ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులు మనం సంరక్షించగలిగితే ఇవన్నీ రేపు మన భావితరాల వాళ్ళకి అసెట్గా ఉంటుంది. అంటే ప్రవహిస్తున్న నది కానీ, అలాగే మనకు చెట్టు చేమ ఏదైతే అడవులు ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా మనం పరిరక్షించుకోవాలి. అలాగే భూ భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజాలను మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదాన్ని మనం పర్ఫెక్ట్గా ప్రొటెక్ట్ చేసుకోగలిగితే, కాపాడుకోగలిగితే రేపు భవిష్యత్ తరాలు ఎవరి మీద ఆధారపడకుండా, మరోసారి మనం బానిసత్వంలోకి వెళ్లకుండా ఉండాల్సినటువంటి ఉండే అవకాశం ఉంటుంది. కనుక మనందరి యొక్క బాధ్యత ఏమిటంటే మనం ఎంజాయ్ చేస్తూనే భావితరానికి ఉపయోగపడేట్టుగా, మిగిలిపోయేటట్టుగా మనం ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి ఉంది. సహజ వనరుల్ని సంరక్షించుకుందాం. Thank you very much.